పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ M.N. హరేందిరా ప్రసాద్ అన్నారు. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా బుధవారం ఉదయం ఆర్కే బీచ్ పరిధిలో చెత్తను సేకరించి పరిసరాలను పరిశుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్, జీవీఎంసీ కమిషనర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ఆదేశాల మేరకు స్వచ్ఛతాకి సేవా కార్యక్రమం సెకండ్ ఫోర్ట్ నైట్ అంటే మూడో వారం, నాలుగో వారం సెప్టెంబర్లో మనం జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం స్వచ్ఛతాకి సేవా కార్యక్రమం విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం ఆర్కే బీచ్లో మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మనము beach cleanliness drive take up చేస్తున్నాము. ఇదే విధంగా రాబోయే 2 వారాలు కూడా వివిధ కార్యక్రమాలు మనం ప్లాన్ చేయడం జరిగింది. దీంట్లో 3 భాగాలుగా మనము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఒకటి సంపూర్ణ స్వచ్ఛత. సంపూర్ణ స్వచ్ఛత అంటే not just regular places కాకుండా ఎక్కడ ఎక్కువగా మనము వాతావరణం పాడై ఉందో, either because of solid waste or liquid waste, దాన్ని క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్ సిటియుగా పరిగణనలో తీసుకొని మనం వాటిని క్లీన్ చేయడం జరుగుతుంది. మన సిటీలో దాదాపు 83 లొకేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ లొకేషన్స్ అన్నీ కూడా రాబోయే 2 వారాల్లో మనం క్లీన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా సెకండ్ అంశం ఏంటంటే స్వచ్ఛతాకి భాగీదారి అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ అండ్ అడ్వకసీ, అంటే ప్రజలు భాగస్వామ్యం అవ్వాలి ఈ క్లీనెస్ డ్రైవ్ అనే ఉద్దేశంతో ఆ లింబ్ ద్వారా మనము పీపుల్ పార్టిసిపేషన్ కూడా మనము ఎక్కువగా పెంచుకోవాలనే ఉద్దేశంతో యాక్టివిటీస్ అన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. కల్చరల్ ఈవెంట్స్, అదేవిధంగా ఈ వీధి నాటకాలు ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. దాని ద్వారా ప్రజలకి ఈ మెసేజ్ తీసుకువెళ్ళడం జరుగుతుంది. థర్డ్ కాంపోనెంట్ ఏంటంటే సఫాయి కర్మచారిక శిబిర్ కానీ వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం, అదేవిధంగా వాళ్ళకు ప్రభుత్వ స్కీమ్స్ అన్నీ కూడా both central government, state government schemes అన్నీ కూడా అందే విధంగా చర్యలు తీసుకోవడం ఈ మూడో భాగం. దాంట్లో దాని గురించి ఈరోజు మనము క్లీన్లీనెస్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. రాబోయే 14 రోజుల్లో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అక్టోబర్ 2 it's a culmination, దీని ఒక కంప్లీట్ క్లోజర్ కార్యక్రమం అప్పుడు జరుగుతుంది. దీంట్లో గౌరవ మేయర్ గారు ఒక ఆదేశాల మేరకు ఎన్నో కార్యక్రమాలు మనం ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా కమిషనర్ గారు మన సిటీని టాప్కు తీసుకువెళ్ళాలి, మనం ఇప్పుడు 4th rank ఉన్నాము స్వచ్ఛ సర్వేక్షణలో, ఇంకా పై స్థాయికి వెళ్ళాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలను ప్లాన్ చేయడం జరిగింది. సో పీపుల్ పార్టిసిపేషన్ చాలా చాలా అవసరం. దీని ఒక మెసేజ్ మీడియా ద్వారా మీ అందరి ద్వారా ప్రజలకు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
విశాఖపట్నం నగరంలో మనము 17వ తారీఖు నుంచి, ఈ నెల 17 నుంచి 2వ తారీఖు వరకు మనం అనేక కార్యక్రమాలని నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం యొక్క డైరెక్షన్ మేరకు మనము 3 ముఖ్యమైన ప్రోగ్రాంలను మనం స్టార్ట్ చేశాము. ఒకటేమో స్వచ్ఛత భాగీదారి, ఇది ప్రజల యొక్క భాగస్వామ్యం అనేది మనకు నిరంతరం ఉంది. సో ఇప్పుడు కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఎవరైతే పబ్లిక్ హెల్త్ వర్కర్స్ కష్టపడి పనిచేస్తున్నారో వారందరికీ అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని వారి దగ్గరికి తీసుకెళ్ళటం, అదేవిధంగా హెల్త్కి సంబంధించిన క్యాంపుల్ని నిర్వహించడం. మూడోది సంపూర్ణ స్వచ్ఛత, కేవలం కొన్ని ప్రాంతాల్లోనే కాకుండా అన్ని రకాల ప్రాంతాల్లో, అటు వ్యాపార సంస్థలు కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, ఇతర టూరిస్ట్ ప్లేసెస్ కావచ్చు, ప్రతి ప్రాంతం, అదేవిధంగా స్లమ్స్ కావచ్చు, ప్రతి ప్రాంతం కూడా శుభ్రంగా ఉండాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం. కాబట్టి దాన్ని మనం పూర్తి చేసే విధంగా సంపూర్ణ స్వచ్ఛతను తీసుకొస్తున్నాం. అదేవిధంగా లాస్ట్ విషయానికి వస్తే మన విశాఖపట్నంలో లాస్ట్ 100 డేస్ కార్యక్రమాన్ని ఒకదాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేరకు మనం చేయడం జరిగింది. అప్పుడు చాలా ప్రాంతాల్ని మనం పూర్తిగా శుభ్రంగా మార్చడం జరిగింది. అదేవిధంగా అనేక రకాలైనటువంటి డ్రైనేజెస్ వ్యవస్థల్ని కూడా, మన డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్స్ అన్నింటినీ కూడా మనం షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ పాయింట్స్ అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మార్చమని చెప్తుంది. అలాంటి పాయింట్లు మన దగ్గర ఇంకా 83 ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ 83 పాయింట్లను కూడా మనం పూర్తిగా మార్చినట్లయితే విశాఖపట్నంలో సంపూర్ణ స్వచ్ఛతకి ఆస్కారం ఉంటుంది. మనం కూడా లాస్ట్ టైం 4వ ర్యాంక్ సాధించాం. ఇప్పుడు ఖచ్చితంగా మెరుగైనటువంటి ర్యాంక్ సాధించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీనిలో భాగంగా కృషి చేస్తున్నటువంటి పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అందరికీ కూడా జిల్లా తరపున, అదేవిధంగా మన కార్పొరేషన్ తరపున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు, కమిషనర్ గారు, జీవీఎంసీ ఎంప్లాయీస్ సమక్షంలో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 2014లో స్వచ్ఛ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్తో స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమం ద్వారా దీన్ని రూపొందించడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని 2017 నుంచి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము పబ్లిక్ ప్లేసెస్ 98 వార్డ్స్లో పబ్లిక్ ప్లేసెస్, అలాగే టూరిస్ట్ ప్లేసెస్ ఎక్కడైతే బాగా అంటే గార్బేజ్తో నిండిపోయిన ప్లేసెస్ని గుర్తించి దాన్ని క్లీన్ చేయడము దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అంతేకాకుండా ఈ ప్లాస్టిక్ని పూర్తిగా తీసి దానికి బదులుగా ప్రత్యామ్నాయంగా జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ వాడాలని గతంలో కూడా మనం ప్రచారం చేయడం జరిగింది. ఆ స్టాల్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి.
ఇవన్నీ చేస్తూ శానిటేషన్ వర్కర్స్కి వాళ్ళ హెల్త్ పరంగా ఎటువంటి ఇష్యూస్ లేకుండా వాళ్ళకి హెల్త్ రిలేటెడ్ టెస్టులు కూడా ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగము. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ప్రజల భాగస్వామ్యాన్ని కూడా, ఎన్జిఓస్ భాగస్వామ్యంతో మనం గతంలో విశాఖపట్నం కేంద్రంలోనే 4th rank సాధించిందంటే దానికి కారణము ప్రజలు అండ్ పారిశుద్ధ్య కార్మికులు. వాళ్ళ సహకారంతోనే మనము ఇప్పుడు 4th ర్యాంక్లో ఉన్నాము. అలాగే వాళ్ళ సహకారం మరింత అవసరం, ప్రజల సహకారం వాళ్ళని మరింత.